ఆలూరు అమ్మాయి కోడూరు కోరువానికి పెత్తనం చేసి పెనుగొండ బావ. పెత్తనం జరిగింది పెనుగొండ కాడ మాట్లాడకుండా మదనపల్లి. జాతకాలు చూసింది జమ్మలమడుగు, ప్రసకుదిరింది వాయల్పాడ కాడ, దారి చూపిండేది ధర్మవరం. కట్నం ఇచ్చింది కల్చర్లలో, కుదురుకుంది కూడేరులో, మరి ఖాయమైపోయింది కదిరేనండి. ఒక్కాకు మంచింది ఒంగోలులో, భీము తీసింది బిల్లూరులో, ఆకూరలు తెచ్చింది ఆదోండ్లో, అన్నాలు చేసింది అనంతపురం, చీరలు తెచ్చింది చిలకలూరుపేట. ముహూర్తాలు జరిగింది మలకల్ చెరులో, కంకణం కట్టింది కర్ణాటకలో, తలబాలు పోసింది తాటిపర్తిలో. భోజనం జరిగింది బుక్కపట్నం, శైలు కడిగింది చెన్నైలో. బొమ్మ చేసినారు బుక్కపట్నం, శైలు కడిగింది చెన్నైలో. నలుగు పెట్టింది నల్లమాడ వాళ్ళు, పాటలు పాడిండేది పలమనేరు వాళ్ళు, పడకేసినారు.